ముముక్షు వ్యవహార ప్రకరణం 26వ కథ Ekagra drushti. కారణముతో కూడుకొన్న ఉపమానమునకు కారణరహితమగు ఉపమేయమునకు, ఉపమానం అంటే ఇక్కడ సిమిలర్ ఆర్ ఎగ్జాంపుల్, ఉపమేయము అంటే ఆత్మవస్తువు, absolute self which is the subject matter of the present book. కొంత భేదం ఉండవచ్చు, అయితే కొంత పోలిక కూడా ఒకానొక లక్ష్యము దృష్ట్యా ఉండుట చేతనే అట్టి ఉపమానము ప్రమాణము అంటే రిఫరెన్స్ కొన్ని రాయబడినది. గురువు అట్లు ప్రయోగించుటచే శిష్యునియందు సాదృశ జ్ఞానం ఉదయిస్తుంది. నాయన్లారా, వివేకహీనులై భోగములందు ఆసక్తులై ఉండు మనుజులకు రాతియందు పుట్టి పెరిగి నశించే గోదురు కప్పకు జ్ఞానుల దృష్టిలో తేడా లేదు. కనుక వివేక దృష్టితో శాస్త్రములలో చెప్పబడిన దృష్టాంతములను గ్రహించాలి. పాఠకునిలో ఉండే అనుమానాలు నివృత్తం చేసి బోధ దృఢపరచుటకే గురువులు ప్రమాణాలు చెప్పుచున్నారు. వీటన్నిటి యొక్క లక్ష్యము శాంతియుతమగు పరమపద సాధించుటయే కదా. ఆ పని వదలి ఈ దృష్టాంతము ఉపమానాలలో మరొక లక్ష్యము మాటేమిటి? ఆయా ప్రమాణములు మాకు సరిపడవు అని పలుకుచూ చెప్పే విషయాన్ని పక్కతోవ పట్టించకుండెదరుగాక. మీరంతా మహాబలవంతులు కావాలి. మేము భగవత్ ప్రేరణచే శుభ సంకల్పాలమై పరమశాంతిని ప్రసాదించగల మీ స్వస్వరూపం యొక్క ఔన్నత్యం ప్రకటిస్తున్నాం. మా వాక్యములలోని అంతర్లీన సత్యమును వివేక దృష్టితో గ్రహించుటకు సిద్ధంగా ఉండండి. ఆత్మజ్ఞానం లభించినంత వరకు శాస్త్రోపదేశములను, సౌజన్య స్వభావమును, సాధు సంగములను ఆశ్రయించవలసిందే, పురుషార్థములను సంపాదించవలసిందే. అట్లు ప్రయత్నించుచున్నవాడే క్రమంగా శాస్త్రముల అంతర్ధానమును గ్రహించి ఉత్తమ విచారణ పారాయణుడు అగుచున్నాడు. తద్వారా ఆత్మానుభవమునకు తగిన వాడు అగుచున్నాడు. అప్పుడు తురీయము అను మరొక పేరుచే చెప్పబడుచున్న పరమశాంతిని పొందుచున్నాడు. ఎవడైతే భావ సముద్రమును దాటివేసి శుద్ధ స్వస్వరూపముకు అట్టి తురీయ పదమును సుస్థితుడై ఉంటాడో అతడే సర్వులకు వందనీయుడు. అట్టివాడు గృహస్థుడు కావచ్చు, సన్యాసి కావచ్చు. అతడు సర్వవిధములైన ఐహిక ఆముషిక ఫలములను మాత్రం త్యజించి వేసి ఉంటాడు. ఒకానొక నిశ్చలత్వమును సదా అనుభవిస్తూ ఉంటాడు. ఓ రామచంద్ర, నీ దృష్టి అంతా ఆశయము పైననే నిలిపెదవుగాక. ఉపమాన ఉపమేయాలను నీ మనోపదంలో ఒక్కసారి ధరించు. ఆ రెండింటిలోనూ ఏకాంశ ధర్మమును సూక్ష్మబుద్ధితో గ్రహించు. మరలా తర్వాత చెప్పుచూ పోయేది విను.
అర్థమును నాలుకపై ఉంచుకొని ప్రయోజనమేమున్నది? దానిని చిత్తములోనికి ప్రవేశింపచేసినప్పుడే ఉపయోగం. బోధార్థ సదవగాహన రూపం అనుభవ రూపం పొందాలి. అందుకు యుక్తి ఏదైనా పర్వాలేదు. అయితే కొందరు చంచల బుద్ధి కలిగి ఉన్నవారు తాము భ్రమయందు ఉన్నవారై భ్రమాత్మకమైన దృష్టితో యుక్తాయుక్తములను చూడలేకపోవటం మేము గమనిస్తున్నాం. వారిని బోధ చంచువులు అని పిలుస్తారు. వారు ఉత్తమమైన ఆత్మవస్తువు యొక్క స్వభావ స్వరూపములు నోటితో మాట్లాడగలిగినప్పటికీ పరమాత్మ ఈ సర్వమును వేరైనది కాదు అనునట్టి అనుభవాత్మకమైన భావన కలిగి ఉండలేకపోతున్నారు. అనుభవమే స్వరూపముగా కలిగినట్టి బ్రహ్మ వస్తువు ఒక పురుగు నుండి బ్రహ్మదేవుని వరకు సర్వజీవులయందు ఉండనే ఉన్నది. అట్టి బ్రహ్మమును గ్రహించినప్పుడు అర్థములైన కల్పములను అనుసరించే వారికి ఏమి చెప్పగలం? అల్ప పరిశీలాత్మకుడగు అతడు అనేక అభిమాన రూపములకు కుకల్పనలు కలిగి ఉంటున్నాడు. అహం బ్రహ్మహస్మి, నేను బ్రహ్మ అయ్యున్నాను, నీవు కూడా అదే అనునట్టి బ్రహ్మ భావాకార వృత్తికి అనేక దురభిప్రాయములను ఆపాదిస్తూ బోధను కలుషితం చేయడం మేము అక్కడక్కడా చూస్తున్నాం. మేఘములు ఆకాశమును కప్పివేయుట లేదా? అయితే ఆకాశమునకు లోటేమి ఉంటుంది? అట్లే సత్యమగు బ్రహ్మతత్వము సనాతనమై శుద్ధమై అన్ని వేళలయందు ప్రకాశించుచూనే ఉంది. సరైన సమయంలో మేఘములు తొలగినట్లు విజ్ఞాన దృష్టిచే అజ్ఞానం తొలగగలదు.